టాలీవుడ్ లో ఈ వీక్ థియేటర్స్ లో కిక్కిచ్చే షాక్లు రెడీ అవుతున్నాయి. ఒకటి సలార్తో పాన్ ఇండియా షేక్ కాబోతోంది. మరోవైపు బాలీవుడ్ ని హ్యాట్రిక్ కిక్ తో షేక్ చేసేందుకు షారుఖ్ రాబోతున్నాడు. మధ్యలో హాలీవుడ్ అటాక్ కూడా హార్ట్ అటాక్ లా మారేలా ఉంది. ఇన్ని అటాక్స్ కి తోడు యానిమల్ వసూళ్ల జోరు కంగారికి డోర్ తీస్తోంది. మొత్తంగా ఈ వీక్ బాక్సాఫీస్ షేక్ అయ్యే పరిస్థితే కనిపిస్తోంది.
Salaar movie, Dunki, Aquaman two ఇలా ఈ వారం బాక్సాఫీస్లో సునామీ క్రియేట్ అయ్యేలా చేసేందుకు మూడు మూవీస్ రెడీ అయ్యాయి. ఒక వారం పెద్ద సినిమా వస్తే సైడ్కి ఒకటి రెండు చిన్న సినిమాలు ఉండటం కామన్. కానీ ఈ వారం ముచ్చటగా మూడు మూవీస్ బాక్సాఫీస్ని బద్దలు చేసే సినిమాలే. ఆక్వామాన్ టూ వరల్డ్ వైడ్గా ఈ నెల ఇరవై ఒకటిన రిలీజ్ కాబోతోంది. సలార్, డంకీ సినిమాలకు ఈ సినిమా ఓ రకంగా పోటీగా మారేలా ఉంది. ఓవైపు క్రిస్మస్, మరోవైపు ఫ్యామిలీ ఆడియన్స్ ని ఇండియాలో కూడా ఆకట్టుకునేలా వస్తున్న ఆక్వామాన్ సీక్వెల్. వీటికి తోడు ఈ సినిమా నిడివి తక్కువ ఉండటంతో డంకీ ఓపెనింగ్స్ ని ఆక్వామాన్ టూ ప్రభావితం చేసేలా ఉంది. ఓవైపు పఠాన్, జవాన్ హిట్లతో స్వింగ్ లో ఉన్నాడు షారూఖ్ ఖాన్. మరోవైపు హ్యాట్రిక్ కి ఛాన్స్ ఉండటం, రాజ్ కుమార్ హిరానీ మేకింగ్ లో వస్తున్న సినిమా అవటంతో డంకీ మీద అంచనాల భారం బానే ఉంది. కానీ రెండు గంటల నలభై ఒక్క నిమిషాల నిడివితో వస్తుండటంతో ఆక్వామాన్ టూకి ఈ సినిమాకు అక్కడే పోలిక మెలిక పెడుతోంది. సలార్ మూవీ ఈ నెల ఇరవై రెండున రాబోతోంది. ఈ వీకెండ్ మూడు పెద్ద సినిమాల సందడితో బాక్సాఫీస్లో రీసౌండ్ పెరిగేలా ఉంది. అసలే రెబల్ స్టార్ సాలిడ్ హిట్ కోసం ఆకలితో ఉన్నాడు. తన కలని కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ తీర్చేలా ఉన్నాడు. మొత్తంగా ఈ క్రేజీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి ఈ వీక్ బాక్సాఫీస్లో కిక్ మామూలుగా ఉండేలా లేదు.